హాయ్ అండి, హోమ్ హార్వెస్ట్ ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు వీడియో వచ్చేసి హార్వెస్టింగ్ వీడియో అనమాట. మల్బరీ ఫ్రూట్స్, చెర్రీ టమోటా అండి, అలాగే పప్పాయ అనమాట. పప్పాయ అయితే ఎప్పుడు మాకు పండ్లు వస్తూనే ఉంటాయన్నమాట. అవి మేము తినే కన్నా ఎక్కువ నేను పనిచేస్తూ ఉంటా. అలాగే అక్కడ పనిచేసే ఆమె కూడా తీసుకుంటూ ఉంటుంది. ఇది మల్బరీ చెట్టు రీసెంట్గా నేను భూమిలో నాటించాను అనమాట. అప్పుడు పాట్లో ఉండేది, మీరు చూసారు, చాలా ఫ్రూట్స్ వచ్చేటివి అనమాట. ఇప్పుడైతే చెట్టు నిండా ఉన్నాయి కానీ కనిపించట్లేదు, చూసి తీస్తున్నాము. అలాగే జటాయుకి రెండు పండ్లు పెట్టామన్నమాట. ఎంత స్టైల్గా తింటా ఉందో చూడండి. అక్కడ పెడితే దానిపైన ఎక్కి తింటా ఉందన్నమాట. ఇవి హెల్త్కి చాలా మంచిదండి. నా ప్రీవియస్ వీడియోలో ఈ ఫ్రూటు హెల్త్ బెనిఫిట్స్ గురించి మీకు చెప్పాను. చెట్టు నిండా పండ్లు ఉంటాయన్నమాట. బ్లాక్ అయిండేటివి కోద్దామని పోతే అవి చెయ్యి తగిలేసరికి రాలిపోతున్నాయండి. అవైతే చాలా తీయగా ఉంటాయి చూడండి, ఇక్కడ బ్లాక్గా ఉన్నాయి చూడండి, అవైతే తీయగా ఉంటాయి అన్నమాట. కొంచెము కలర్ మారినటివి అయితే కొంచెం పుల్ల పుల్లగా ఉంటాయి. ఇది వచ్చేసి వంకాయ చెట్లు అండి. ఇవి కూడా వంకాయలు వచ్చాయన్నమాట. బాతుని ఇక్కడ వదిలిపెట్టాడు మా అబ్బాయి, అది వాళ్ళ ఫ్రెండ్స్ కోసమని ఎలా పరిగెత్తుతుందో చూడండి. తర్వాత ఇంకా అందరికి పనిచేసిన తర్వాత ఇంటికి తీసుకొచ్చా అనమాట. ఈ ఇంటికి తీసుకొచ్చినది కూడా నేను తినలేదు, మా హాస్పిటల్ వాళ్ళకి పంపించాను లోకి వచ్చింటే. ఇది వచ్చేసి దాలిమ్మ చెట్టు అండి. అప్పుడు పండ్లు బాగా ఉండేటివి అనమాట. నాకు అది మాగిండేది లేనిది ఇంకా కనుక్కోలేక ఇంకా అవ్వలేదు అనేసి అలాగే వదిలిపెట్టాను అనమాట. చాలా మటుకు కింద పడి పోయాయి, అంటే ఉడతలు అవి తింటాయి అన్నమాట. నేనైతే కొన్నే తెచ్చుకున్నాను. బార్బడాస్ చెర్రీస్ అండి, ఫస్ట్ టైం ఇది నేను పండించడము. ఇది వచ్చేసి మేము ఉండే ఇంట్లో పెట్టుకునే మొక్క అండి. ఈ చెట్టుకు కూడా చాలా కాయలు వచ్చాయన్నమాట. నేను షార్ట్ కూడా పెట్టాను. దసరా నవరాత్రుల్లో ఈ పండ్లతోనే తాంబూలాలు ఇచ్చుకున్నాను అనమాట. ఈ చెట్టు కూడా మంచి చెట్టు, చాలా బాగా పండ్లు వస్తాయి. ఎంత హార్వెస్ట్ చేసామని కాదండి, ఒక్క పండు వచ్చినా కానీ చాలా హ్యాపీగా ఉంటుందన్నమాట. వంకాయలు ఒక నాలుగు వచ్చాయి, వాటిని కట్ చేసుకొని వచ్చాను. అంటే ఇవి నా వరకు రావడం గ్రేట్ అనమాట. అక్కడ ఉన్నవాళ్ళు కట్ చేసేసుకుంటారు. ఇవి పప్పాయ, సీతాఫలం ఇంకా వస్తున్నాయి చెట్టుకి. మా అబ్బాయి కోసుకున్నాడు అనమాట. నేను బాబుతోనే కోపించాను. మా హస్బెండ్ నారు నాటించడమైనా చెట్లు నాటించడమైనా వాళ్ళతో చేపిమంటారు, ఎందుకంటే వాళ్ళకి తెలుస్తుంది అనేసి, వాళ్ళు కూడా నాలెడ్జ్ వస్తుంది కదా, హ్యాపీగా ఫీల్ అవుతారు అని. అలాగే ఇట్లా కాయలు కూడా వాళ్ళతో కోయిస్తా అనమాట.
నేను చెట్టు పైనే వదిలేసేసరికి అవి బాగా మాగిపోయి ఇంకా కింద పడిపోతున్నాయండి. కొన్ని అయితే నేను బర్డ్స్కి పెట్టాను, జటాయుకి వాటికి, ఇంకా చాలా మటుకు ఆవుకి పెట్టాను అనమాట. ఆవు, లక్ష్మి, వీటి శివ ఇవన్నీ బాగా తింటాయి. ఇలాగ చెట్టు మీదనే అది ఓపెన్ అయింది చూడండి. ఫైనలీ ఇదే అనమాట. ఈ నాటుకాయలు చూడ్డానికి బాగుండవు కానీ టేస్ట్ బాగుంటాయి. ఇవి మా సీతాఫల్. ఓకే అండి, వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి.